T S double నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తన స్వగ్రామంలో జరిగిన ఘర్షణలకు తనకు ఎలాంటి సంబంధం లేదని, రాజకీయంగా తనను దెబ్బతీయడానికి ప్రత్యర్థులు కుట్ర పన్నుతున్నారని చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం వికారాబాద్ ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తన గ్రామం చించల్పేటలో సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన వారైనా ఓడిన వారైనా అందరూ తన అనుచరులేనని, తన వల్ల బాగుపడిన వారేనని ఆయన గుర్తు చేశారు. తన గ్రామస్తుడు బెంగళ రాజులతో ఉన్న సన్నిహితం కారణంగానే అతన్ని ఒక అన్నలాగా మందలించానని, అంతకు మించి ఏమీ లేదని స్పష్టం చేశారు. ఒకప్పుడు తన వద్ద ఉండి లబ్ధి పొందిన వారే ఇప్పుడు తనపై స్పీకర్కు ఫిర్యాదు చేయడం వల్ల విడ్డూరంగా ఉందని అన్నారు. చేవెళ్లలో తనపై పోటీ చేసి ఓడిపోయిన భీం భరత్కు చించల్పేట గ్రామ రాజకీయాలకు ఏం సంబంధం ఉందని యాదయ్య ప్రశ్నించారు. భీం భరత్కు గత పదేళ్లుగా తాను మామూళ్లు ఇస్తూ వచ్చారని ఎమ్మెల్యే యాదయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను పార్టీ మారినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని, తాను ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని కాలే యాదయ్య స్పష్టత ఇచ్చారు. నియోజకవర్గ అభివృద్ధి పనుల నిమిత్తమే ముఖ్యమంత్రిని, మంత్రులను కలుస్తున్నానని, దీనిని రాజకీయం చేయవద్దని కోరారు. రాజకీయంగా తాను అంచెలంచెలుగా ఎదగడానికి మీడియా సహకారం ఎంతో ఉందని, తనకు మీడియా పట్ల అపారమైన గౌరవం ఉందని అన్నారు. ఏదైనా వార్తను ప్రచురించే ముందు వాస్తవాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలని మీడియాకు విజ్ఞప్తి చేశారు.
సమక్షంలో జరగలేదు. నేను రాకముందే ఓడిపోయిన సర్పంచ్ ఇంటి మీదకి పోయి గెలిచిన సర్పంచి ఒక యాభై మంది పోయి ఇంటి మీద దాడి చేసిర్రు, దర్వాజాలు కొట్టిర్రు. కొడితే వాళ్ళు ఏడ్చుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను పోయినా. పోయి వాళ్ళు ఏమైందని తెలుసుకుందామని పోతే ఇట్లా గిట్లా కొట్టింది మా ఇంటి మీదకి వచ్చిందంటే వాళ్ళను ఎందుకు అట్లా ఇస్తున్నది, ఎలక్షన్ అయితే అయిపోతాయి ఎందుకు అని పిలిపించి మాట్లాడదామని రాజు అనేటువంటి ఉప సర్పంచ్ వాడిని పిలిచిన వాని కోపమైంది, ఎందుకు ఎందుకు తిట్టి ఎందుకు పోయిందని ఎందుకు పోవాల్సి వచ్చిందని రమ్మన్నా అంటే
అయితే వాళ్ళు ఏమంటారు అంటే యాదయ్య సార్ తన్నిండు మాకు అని అంటారు.
నేను టచ్ కూడా చేయను.
భీమ్ భరత్ ఏమో కాంగ్రెస్ పార్టీ, కాలే యాదయ్య ఏమో టీఆర్ఎస్ పార్టీ. కాలే యాదయ్య మీద జోనా భీమ్ భరత్కి జోనా అంత అవసరం ఏమొచ్చింది? ఆ కక్ష ఎందుకు?
మీరే ఆలోచన చేయాలి. భీమ్ భరత్ ఎమ్మెల్యే క్యాండిడేట్ నిలబడ్డాడు, ఓడిపోయిండు, అయిపోయింది. నీకు నా సొంత ఊళ్ళో నీకేం అవసరం రాజకీయము? వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు వస్తు వచ్చిర్రు? నీవు వాళ్ళని ఎందుకు స్పీకర్ దగ్గరికి దొరకపోయినావు? స్పీకర్ దగ్గరికి ఎట్లా పోయిన వాళ్ళు అని మీ ద్వారా ప్రజలకు సమాజానికి తెలవాలని చెప్తాను.
స్పీకర్ గారు కూడా మీరు మీరు క్లీన్ చిట్ ఇచ్చారు, టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని చెప్పి, దాన్ని మేము ఏమైనా మీడియా ముందు ఏమైనా చెప్తారా?
No comment.
ఇప్పుడు చెప్పిన మామూలు గ్రామస్తులు మా ఊరోళ్ళు హైదరాబాద్కు పోయినా ఎక్కడ పోయినా స్పీకర్ దగ్గర విచిత్రం ఉంది. ఇలా నా మీద స్పీకర్ మీద స్పీకర్కి కాంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఎంబడి ఎవరున్నారు అనేది ఒకసారి వాళ్ళను ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఎవరు చెప్తే ఎవరు ప్రేరేపిస్తే అవుతుంది. నాకు ఎవరెవరి దగ్గర పోయిందో మీరు పేపర్లు చూసిండ్రు, ఇప్పుడు నాకంటే ఎక్కువ ఫోటోలు చూసిండ్రు, అన్నీ చూసిండ్రు. నేను కూడా కాము కూకున్నా, ఎందుకంటారంటే ఏమనొద్దులే అని. వాళ్ళు కలిసిండ్రు. ఎవరిని కలిసారు? భీమ్ భరత్ కలిసారు. భీమ్ భరత్కి ఏం సంబంధం? నా మీద ఓడిపోయిండు. నేను ఆయనకు పదేళ్ళ సంధి మామూలు ఇస్తున్నా, పదేళ్ళ సంధి, ఇప్పుడు కాదు. నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు సంధి సంవత్సరానికి వచ్చి వసూలు చేసుకోపోతుంది. అసలు నేను ఎక్కడ కూడా చెప్పను. ఆయన ఏం చేసింది, ఇది ఆసరాగా తీసుకొని ఆయన సొంత ఊళ్ళోనే వాళ్ళతోనే డ్యామేజ్ చేపియాలని, ఆ పరపతిని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అది భగవంతుడు తీయాలి, వీళ్ళు తీస్తే కాదు, తీయాలి. నేను మీ ద్వారా ఒకటే కోరుకునేది ఏంటంటే, మా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, అక్కడ ఏం జరిగింది, ఎవరే సొంటోళ్ళు. ఇప్పుడు సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ సొంటోడు, ఉప సర్పంచ్ ఉన్న క్యాండిడేట్ సొంటోడు, మొన్నటిదాకా ఎక్కడ ఉన్నాడు, ఏం సంగతి, ఒక్కొక్క పదేళ్ళ సంగతి రికార్డు తీయండి, ఒక్కొక్కరి చరిత్ర తీసుకొని నాది కూడా తీసుకోండి. నేను నా గ్రామంలో ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అయిన నుంచి ప్రతి మా గ్రామంలో ప్రతి మనిషి ఎవరు చనిపోతే నేను ఐదు వేల రూపాయలు ఇస్తాను. నేను తప్పిదారి ఎవరికైనా ఇయ్యలేదనుకో, తెల్లారి పొద్దుగాల నా ఇంటికి వచ్చి మాట్లాడు వస్తారు, మేమేం చేసినా మాకెందుకు ఇవ్వలేదు. అట్లా నాకు ఊర్లో ఊరందరూ బాగానే ఉన్నారు. కావాలని మొన్న సర్పంచి నువ్వు ఎలక్షన్
మీ సమక్షం
గొడవ పడ్డ ఆయన మీ రిలేషనా, మీ కార్యకర్తనా?
ఎవరు
గొడవ పడ్డారని అంటున్నారు కదా, మీరు ఎవరినో తిట్టారని అంటున్నారు, మీ రిలేషన్ అవుతారా?
ఉప ఉప సర్పంచ్ రిలేషన్ వరుస తమ్ముడు అవుతాడు,
రిలేషన్ అవుతారా? మీ స- అంటే మీ బంధుత్వం దూరం.
బంధువులు అయితే ఏం కాదు, వాళ్ళు వేరే మేము వేరే.
ఈ రాజకీయ ర- రగడ అనేది ఎవరైనా ప్రోత్సహిస్తుర్రా లేకుంటే?
హండ్రెడ్ పర్సెంట్ ప్రోత్సహిస్తారు. నాకు గిట్టని వాళ్ళు ఎవరో ప్రోత్సహిస్తున్నారు.
మీ పార్టీకి సంబంధించిన వాళ్ళ, వేరే పార్టీకి సంబంధించిన?
మా పార్టీ వాళ్ళు ఉంటారు, వేరే పార్టీ ఎందుకుంటారు?
మీరు ఏ పార్టీలో ఉన్నారు అనేది
వాళ్ళని అడగాలి. ఇప్పుడు వాళ్ళని అడగాలి, వాళ్ళని అడగాలి. నేను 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 గంత చిల్లరగా నా ఫ్లెక్సీలు చెప్తాను.
మీరే ఫ్లెక్సీలు చింపేశారు, మీరే
నేను పోయి వాస్తవం తెలుసుకోవాలి.
ఏ పార్టీలో ఉన్నారు అనేది కామెంట్ చేస్తారు సార్.
ఏ పార్టీలో ఉన్నారు?
మీ
కాబట్టి మీరు ఏ పార్టీలో ఉన్నారు అనేది మీరు మీడియా ముఖంగా చెప్తే కూడా బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
ఎవరు?
మీరు
నేను ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత టీఆర్ఎస్, టీఆర్ఎస్లో గెలిచిన, మళ్ళీ టీఆర్ఎస్లో ఉన్నా.
ఓకే, thank you.
నీకు జడ్జిమెంట్ ఇచ్చిన స్పీకర్ మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుంటున్నావు.
ఆ అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం సీఎం గారు ఏమో పోతున్నాం, ప్రభుత్వం ఏమో పోతున్నాం, మంత్రుల దగ్గరికి పోతాము, డెవలప్మెంట్ తీసుకుంటాము.
ఓకే ఓకే తప్పులేదు.
ఇవాళ నాతో ఒక ఐదారు వందల కోట్లతో డెవలప్మెంట్ చేసినాం. ఇవాళ మా ప్రతి మండలంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మీరు సీనియర్ ఎమ్మెల్యేగా మీ పైన ఈరోజు గౌరవ స్పీకర్ గారిని ఫిర్యాదు చేసారు. మీ పైన మీ గ్రామస్తులే చేసారు. మీ స్వగ్రామం మీ స్వ
ఎస్, నేనే చెప్పిన, నేను నేనే చెప్పినా కదా, నేను చెప్పాను. ఒక మామూలు గ్రామంకి వెళ్ళి స్పీకర్ స్థాయికి పోయి కాంప్లైంట్ చేసే స్థాయికి వచ్చిందంటే దాన్ని ఎంబడి ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేది చూడాలి, ఆలోచన చేయాలి, ఎంక్వైరీ చేయండి.
గ్రామంలో జరిగిన
నేనేమంటున్నా, నేను చెప్పింది నమ్మకండి, నేను చెప్పింది రాయకండి, వాస్తవాలు తెలుసుకొని రాయండి, దాని మీద ఎంక్వైరీ చేయండి ఎవరు చేస్తున్నారు.
అంటే ఈ గొడవ అనేది మీ సమక్షం.
కమిటీ హాల్, డ్వాక్రా బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, గ్రామ పంచాయత్ బిల్డింగ్, అన్ని విధాలు దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేశాను. నాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ ఆ విషయంలో నాకున్న సన్నిహితంతో బేగరాజును తిట్టిన, ఎందుకు పోయినా ఇంటి మీదకి ఎందుకు పోయినరు, ఇక్కడ రండి మాట్లాడదామంటే తిట్టిన. తిట్టినాక బాలరాజు అని వాడు ఇప్పుడు మార్కెట్ డైరెక్టర్, వాడిని కొట్టారు. కొట్టినాకనే వాడు కింద పడ్డాడు, వాడిని తొక్కుతున్నారు. నేను పోవద్దని అనుకున్నాను, అందరు నన్ను ఆపి ఏమనద్దు అంటారు అనుకున్నాను. వాడు అంగి చింపుకొని అంగి చింపుకొని వచ్చి నన్ను తిట్టిండు. నేను కోపం తిట్టిన మాట వాస్తవం, మరి రాజు నాకున్న సన్నిహితంతో నేను తిట్టిన. తిట్టిన తర్వాత వాళ్ళు లేనిది అబాండం వేసుకొని వాయిస్ రికార్డ్ చేసేసి మొత్తం ఇట్లా చేసిన అట్లా చేసినని, నా ఊర్లో మొత్తం ఇట్లా చేస్తున్నానని అప్పుడు వార్త చేస్తాను. నేనేమంటున్నా, ప్రసార మాధ్యమాల్లో వార్తా పేపర్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడారు. జరిగిన విషయం ఏంది కావాలంటే ఊరా ఊళ్ళో పోయి ఎంక్వైరీ చేయండి, నిజమా అబద్ధమా తెలుసుకోవాలి. కానీ తెలుసుకోకుండానే నేను ఇన్ని రోజులు చేసిన సాక్రిఫైస్లు దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా, మరి నేను ఎంపీపీకి వెళ్ళి, జెడ్పీటీసీకి వెళ్ళి, సింగిల్ విండో చైర్మన్కి వెళ్ళి, మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా, అవన్నీ కూడా ఎన్ని బాధలు భరించి, ఎన్ని అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చినాము, ఎన్ని డక్కీలు ముక్కలు తిని ఈ స్థాయికి వచ్చినాము. ఒక్కటేసారి నా పరపతిని దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేసినందుకు మీ ద్వారా సమాజానికి తెలవాలన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.